హలో అండి, welcome back to our channel. ఈ వీడియో మొన్న సండే రోజు వీడియో అండి. ఆ రోజు మా చెల్లి వాళ్ళు వచ్చారనమాట. ఆ రోజు మదర్స్ డే కూడాను. ఆ మదర్స్ డే విశేషాలు, తర్వాత మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము అవన్నీ ఈ వీడియోలో చూపించబోతున్నాను. రండి మరి. మా చెల్లెళ్ళు ఇద్దరు, వాళ్ళ పిల్లలు, మా మరిది గారు అంతమంది వచ్చారనమాట ఈరోజు. ఈ రెడ్డ చున్నీ వేసుకున్నామే మా పెద్ద చెల్లి, ఆ వెనకామె మా చిన్న చెల్లి, మా చిన్న చెల్లి పిల్లలు వాళ్ళిద్దరు, మా చిన్న చెల్లి హస్బెండ్ తను. రోజు ఫోన్లో మాట్లాడుతూనే ఉంటాం. మళ్ళీ కారు స్టార్ట్ అయినప్పుడు స్టార్ట్ చేసాం మాటలు. ఇంక ఇక్కడికి ఇంచుమించు మన ఇక్కడికి మా ఇంటి దగ్గరికి వచ్చినంత వరకు కారులో ఏదో ఒకటి మధ్య మధ్యలో ఫోన్ చేస్తూ మాట్లాడుతూనే ఉన్నాం. అయినా కూడా ఇంకా ఈ ప్రవాహానికి అడ్డుకట్టే లేదండి. అలా చూస్తూ ఉండండి. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే సేద తీరడానికని తాటి ముంజల్ని తినేసి తర్వాత ఇంకా అలా మాట్లాడుకుంటూ గవ్వల ప్యాకెట్ ఉంటే ఒకటి దాన్ని చించి ఆ గవ్వలన్నీ అలా పంచుకుంటూ తినుకుంటూ పిల్లల్ని ఆ రూమ్లో పెట్టేసి వాళ్ళేమో ఏదో ఆడుకుంటున్నారనమాట. మా ముగ్గురము ఇంకా అసలు ఇలా మాట్లాడుతూనే ఉన్నాము. ఆ ప్రవాహం అలా సాగుతూనే ఉందన్నమాట. తర్వాత ఇలా కూర్చొని కాసేపు మాట్లాడాం. ఏవేవో ఎక్కడెక్కడికో వెళ్ళిపోతామండి మాటలకి. ఆ కూర్చొని కూర్చొని నడుము నొప్పి వచ్చి తర్వాత ఇంకా అలా పడుకున్నాం. ఇంకా అలాగా సాగుతూనే ఉందన్నమాట. యాక్చువల్గా మేము 4 మెంబర్స్ అనమాట సిస్టర్స్ని. ఇక్కడ మా ముగ్గురు ఉన్నాం కదా, ఇంకొకరు కూడా ఉన్నారండి ఇక్కడ. ఎక్కడ అనుకుంటున్నారు? ఆ ఫోన్ ఉంది చూడండి, ఆ ఫోన్లో తనకు ఆ ఫోన్ కలిపి తన ఫోన్లో మాట్లాడుతుంటే మా ముగ్గురం ఇక్కడ మాట్లాడుకుంటూ మొత్తానికైతే తనని మిస్ చేయకుండా నలుగురము అలా కాసేపు కాదండి, వచ్చి నుంచి సాయంత్రం వరకు అలా మాట్లాడుతూనే ఉన్నాం. తర్వాత టీలు అన్నీ తాగిన తర్వాత ఇక మా పెద్ద చెల్లి వాళ్ళ అమ్మాయి ఇక్కడ హాస్టల్లో ఉందనమాట. హాస్టల్ కానీ బయలుదేరుతున్నాం. ఆ బయలుదేరినప్పుడు కూడా వేరే రూమ్లో ఇంకొకరు రెడీ అవ్వచ్చు కదా, అలా కాకుండా ఆ రెడీ అయినప్పుడు కూడా అందరము ఒకే అద్దం దగ్గర అలా నిల్చొని ఇంకా అలా రెడీ అవుతున్నాం అనమాట. అప్పటికి కూడా ఇంకా ఆ మాటలు అసలు ఆఫ్ చేయడం లేదు, అలా మాట్లాడుతూనే ఉన్నాం, మా రెడీ అవుతున్నాం అనమాట. మా మరిది గారు తొందరగా వెళ్దాం పదండి అని అంటే ఇంకా మేము కూడా అలా రెడీ అవుతూ కూడా మాటలు ఆపడం లేదనమాట. అవి నిత్య ప్రవాహం అండి. అదేదో జీవధారలాగా, జీవనదులు అంటారు చూడండి, ఇవి జీవనదులు అనమాట. మన వాళ్ళు నిత్యము అవి వాగుతూనే ఉంటాయి. ప్రతిరోజు ఫోన్లు చేసుకుంటాం, ప్రతిదీ అప్డేట్ చేసుకుంటాం. అయినా మా పిల్లలు అంటారు, మీకు ఎక్కడి నుంచి వస్తాయో ఆ మాటలు, గంటలు గంటలు మాట్లాడతారు రోజు, మళ్ళీ కలిసినప్పుడు మాట్లాడతారు అని అంటున్నారు. ఇంకా అలాగా మాట్లాడిన తర్వాత ఇంకా అలాగా కిందకి దిగి మా పెద్ద చెల్లి ఇంకా హాస్టల్ నుంచి అటు నుంచి అటు ఇంటికి వెళ్ళిపోతాను అని అన్నదనమాట. ఇంక ఇంటి దగ్గర కరివేపాకు చెట్టు ఉంటే కొంచెం కరివేపాకు కూడా కోసేసిస్తాను పట్టుకెళ్ళాను అనేసి కరివేపాకు కూడా కోసామన్నమాట. కోస్తూ ఇంకా హాస్టల్కి బయలుదేరామండి. కారులో అందరము వెళ్ళాం. ఆ పాపను చూసినట్టు ఉంటుంది. ఇంకా అటు నుంచి అటు మా చెల్లి ఇంటికి వెళ్ళిపోవాలి, పాపను చూసేసి మీరు రిటర్న్ వచ్చేయండి ఇంటికి, నేను అటు నుంచి అటు మా ఇంటికి మా ఊరు వెళ్ళిపోతానని చెప్పేసి అందనమాట. మొత్తానికి ఇలా హాస్టల్కి వచ్చామండి. హాస్టల్ వరకు అయితే చేరుకున్నాం. ఇంకా ఏవో తీసుకొచ్చినవన్నీ పిల్లలకు పెట్టి వాళ్ళ క్షేమ సమాచారాలన్నీ కనుక్కొని కాసేపు వాళ్ళతో గడిపి, ఈలోగా మా చెల్లి ఆ అమ్మాయికి అన్నీ తినిపిస్తున్నలోగా ఖాళీగా ఎందుకు ఉండడం అని మేము కాసేపు అక్కడ చెట్లు అవి బాగున్నాయని ఫోటోలు తీసుకున్నాం కొన్ని కొన్ని. మా పెద్ద చెల్లి వాళ్ళ పాపతో టైం స్పెండ్ చేస్తుంటే మేము ఇలాగ ఫోటోలు అన్నీ తీసుకుంటున్నాం అనమాట. కాసేపు ఆ పాపతో ముచ్చటించిన తర్వాత ఆ హాస్టల్లో ఒక విఘ్నేశ్వరుడి గుడి చిన్నది ఉందండి. చిన్న విగ్రహం పెట్టారు. రోజు పిల్లలు ప్రతిరోజు స్నానాలు చేసిన తర్వాత ఈ స్వామికి దండం పెట్టుకుంటారంట. అందుకని అవన్నీ చూపిస్తుంటే చూసుకొని ఇంకా అలా దండం పెట్టుకొని చూస్తున్నాం అనమాట. పక్కన ఇదేంటని చూస్తే ఉసిరి చెట్టు కింద ఇలా న్యాచురల్గా అలా పుట్టలు చిన్న చిన్నవి అలా చీమలు అలా పుట్టలు పెట్టేయండి. ఈ పుట్టలే పెద్ద అయితే పాములు కదా ఆవాసాలు, అదే చిన్న చిన్న పుట్టలు బాగున్నాయని చూశాను. ఇంకా అక్కడ అన్ని రకాల చెట్లు ఉన్నాయండి. అది వేప చెట్టు ఉంది, విసురు చెట్టు ఉంది, తర్వాత రావి చెట్టు కూడా ఉంది. అలా అన్ని చెట్లని అలా చూసుకుంటూ బాగుందన్నమాట అక్కడ ఆ చెట్లు అంతాను. ఇదిగోండి రావి చెట్టు, అన్ని పెద్ద పెద్ద చెట్లే ఉన్నాయి. ఇంకా అన్నీ అయిన తర్వాత ఇంకా అక్కడ పనులన్నీ ముగించుకొని ఇంకా మళ్ళీ అందరము తిరుగు ప్రయాణం మా ఇంటికి అయ్యామండి. మా పెద్ద చెల్లి ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పింది కదా, ఇంకా అటు ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఆ హాస్టల్లో ఉన్న పిల్ల కూడా ఇంటికి వస్తాను అని చెప్తే ఇంకా అందరము ఆ పాపను కూడా తీసుకొని మళ్ళీ ఇంటికి మా ఇంటికి మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యామన్నమాట. తిరుగు ప్రయాణం అయ్యి ఇంటికి వచ్చేసరికి మా అబ్బాయి ఇంకా పిన్నిలు అందరూ ఉన్నారు కదా, మదర్స్ డే కదా అని చెప్పేసి ఒక కేక్ తెప్పించాడనమాట మదర్స్ డే సెలబ్రేషన్స్ కోసము. అందరము ఇలా ఉన్నాం కదా పిల్లలు, ఆ బ్లాక్ టీ షర్ట్ వేసుకున్న అమ్మాయి హాస్టల్లో ఉంటుందన్నమాట. ఇలా సరదాగా సాయంత్రం సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ బ్లూ షర్ట్ వేసుకున్న అబ్బాయి మా అబ్బాయి, మా అందరికీ అలా విష్ చేస్తున్నాడు. ఇప్పుడు కేక్ కటింగ్ టైం అనమాట. కేక్ కట్ చేస్తాం అనమాట ఇప్పుడు.
ప్రతి సంవత్సరము మా అబ్బాయి పెద్దవాడైన తర్వాత ప్రతి సంవత్సరము కేక్ తీసుకొస్తున్నాడు కానండి, ప్రతి సంవత్సరము మా చెల్లెళ్ళు అందరూ ఇలాగా ఉండము, కలిసి ఉండమన్నమాట. ఇలా చాలా అరుదుగా జరుగుతుంది. ఎందుకంటే ఒక చెల్లి ఉన్నప్పుడు ఇంకో చెల్లి ఉండదు. ఈసారి అందరము ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా ఇలా అందరితో సహా ఇలాగా సెలబ్రేట్ చేసుకోవడం నిజంగా చాలా హ్యాపీగానే ఉంది. సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు కూడా వచ్చారు. అందరము చాలా హ్యాపీగా అయితే ఈసారి మదర్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాం. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.